ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాల క్రితం తీసి మళ్లీ గుర్తు చేయడానికి మా బీడీఎల్ ఎంతో శ్రమపడ్డాడు. దానికి సహకరించిన మిత్రుడు, సీనియర్ జర్నలిస్టు, ఈ రోజుకి కూడా సామాజిక బాధ్యతను నిర్వహిస్తూ చిన్నపిల్లలందరికీ రాజకీయాలతో సంబంధం లేకుండా చిన్నపిల్లలందరికీ సంగీత శిక్షణలు, నృత్య శిక్షణలు ఇవన్నీ రెగ్యులర్ గా ఈ థియేటర్లో కండక్ట్ చేస్తూ ప్రతి మంచి కార్యక్రమానికి రూపాయి తీసుకోకుండా ఈ ఈ థియేటర్ని ఇస్తున్నటువంటి మా గౌరవనీయులు వినయ్ కుమార్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. హలో, ఈ టెలిఫిల్మ్ కి కర్త, కర్మ, క్రియ అన్నీ ఒకే వ్యక్తినే తలుచుకోవాలి. ఆయన పేరు బ్రిమ్. బ్రిమ్ బ్రిమ్ అంటే ఈ రోజున ఉన్నటువంటి టీవీ మీడియాలో కానీ ఫిలిం మీడియాలో కానీ సూపర్ స్టార్లు అయిన వాళ్ళు చాలా మంది. ప్రతి ముగ్గురులోనూ ఇద్దరిని అడిగితే మా గురువు గారు బ్రిమ్ అని చెబుతారు. ఆయన కనపడరు, తన గురించి ఎప్పుడూ చెప్పుకోరు. ఎంతమందిని తయారు చేశారంటే అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆయన శిష్యులు నేను కూడా ఒకడిని. నేను కూడా కొంచెం కొంచెం నాలుగు మెట్లు ఎక్కిన వాడిని. ఆయన నాకంత గుర్తులేదు, పైగా పెద్ద మిత్రులు. అలాంటి వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. మెల్లిగా అలాగా ఇక్కడ నేను అమెరికా వెళ్ళినప్పుడు, మా పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అమెరికా వచ్చాను అని తెలుసుకుని ప్రఖ్యాత రచయిత్రి కె వరలక్ష్మి గారి పెద్దమ్మాయి డాక్టర్ కె గీత గారు నాకు ఫోన్ చేసి, మీరు కాలిఫోర్నియా రావాలి, మా ఇంట్లో రెండు రోజులు అతిథిగా ఉండాలి అని చెప్పి ఆహ్వానించి ఎయిర్ టికెట్స్ పెట్టి ఇంటికి తీసుకెళ్లి మూడు రోజుల పాటు ఇంట్లో ఆతిథ్యాన్ని ఇచ్చి ఆవిడ ఆవిడ భర్త ఇద్దరు ఎంతో నన్ను ఆదరణంగా చూశారు.
అప్పటికప్పుడు టెలిఫిల్మ్స్ చేద్దామండి, చిన్న చిన్నవి షార్ట్ ఫిల్మ్స్ చేద్దాం అంటే అప్పటికప్పుడు రాశారు. ఆ మొరనాడు పొద్దున్నే దాని చిత్రీకరణ కూడా చేశాం. ఆవిడ గురించి ఒక రెండు రెండు ముక్కల్లో చెప్తాను. వారానికి ఏడు రోజులుంటే ఆవిడ ఇంకో పది రోజులు ఉంటే బాగుంటుంది అంటుంది ఆవిడ. ఎందుకంటే క్షణం తీరిక లేని మనిషి. నేను ముప్పై సంవత్సరాల క్రితం ఒక కథ చదివాను, క్షణం తీరిక లేని మనిషి అని ఎవరో రాశారు. పొద్దున నాలుగు గంటలకు లేచి రాత్రి పది పదింటి దాకా పని చేస్తూనే ఉంటాడు అతను. అంత గొప్ప కథ అది. అది ఆవిడను చూశాక నాకు అర్థమైంది. ఆవిడ కథలు రాస్తారు, కవితలు రాస్తారు, సంగీత పాఠాలు చెప్తారు. వీక్షణం అనే ఒక సంస్థను నడిపి నడిపి అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి తెలుగు భాష మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కలిపి ఒక గ్యాదరింగ్ చేసి వాళ్ళతో మీటింగులు పెడతారు. నెచ్చలి అనేది ఓన్లీ స్త్రీల కోసం అని చెప్పేసి ఒక వెబ్ మ్యాగజైన్ పెట్టారు. ఇన్ని పనులు చేస్తూ నెలకొకసారి వాళ్ళ ఇంట్లో గ్యాదరింగ్, తెలుగు వాళ్ళందరూ సాహితీ మిత్రులందరినీ పిలిచి గ్యాదరింగ్ చేసి ఆ ముప్పై నలభై మంది వస్తే నలభై మందికి ఆవిడ ఒంటి చేత్తో వంట చేస్తారు. ఆవిడ ఈ రోజున మన ముందు ఉండటం, మన హైదరాబాద్ లో ఉండటం మూలంగా ఆవిడని సత్కరించుకోవడానికి మనం ఈ రోజున ప్రత్యేకంగా ఆహ్వానించాం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. ముందు పెద్ద ఫిలిమ్స్ కి షార్ట్ ఫిలిమ్స్ కి పెద్దగా తేడా లేదు. షార్ట్ ఫిలిమ్స్ లో కొంచెం కథ చెప్పగలుగుతాము, పెద్ద ఫిలిమ్స్ లో బ్రాడ్ గా చెప్పగలుగుతాము అని నమ్మిన ఒక స్వతహాగా ఆర్టిస్ట్ అయ్యుండి, రచయిత అయ్యుండి, ప్రొడ్యూసర్ అయ్యుండి, నిర్మాత అయ్యుండి, ఈ రోజున నెల రోజుల క్రితం కూడా నాన్న అనే సబ్జెక్టు మీద షార్ట్ ఫిల్మ్ పోటీలు పెట్టి వాళ్ళందరినీ ప్రొడ్యూసర్స్ ని, డైరెక్షన్స్ ని, కొత్త ఆర్టిస్టుని ఎంకరేజ్ చేస్తున్న రామ్ రావిపల్లి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
Last but not least, ఇందాక నాలాంటి వాళ్ళు ఉంటారు మోసగాళ్ళు అని హెచ్చరించినటువంటి ఆ షార్ట్ ఫిల్మ్ ని షార్ట్ ఫిల్మ్ లో చేసి చేశాము. దానికి మూల కథ రాసిన వారు సుశీల నారాయణ రెడ్డి గారి ఆ అవార్డు, అప్పా జోసుల వారి అవార్డు, ఎన్నో ఎన్నో పుంఖాను పుంఖాలుగా అవార్డులు తీసుకున్న ప్రఖ్యాత రచయిత్రి శ్రీమతి కె వరలక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాం. డాక్టర్ గీత గారి మదర్ ఆవిడ, ఈవిడే గీత గారికి ఇన్స్పిరేషన్. ఇలాంటి మంచి సందర్భానికి చేయూతనివ్వడానికి వచ్చిన మీ అందరికీ కూడా శుభాభినందనలు చెప్పుకుంటూ thank you, thank you so much. సభను నడపవలసిందిగా వినయ్ కుమార్ గారిని కోరుతున్నాను.
గౌరవనీయులు సుబ్రాయ శర్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, ఆ సభకు వచ్చినటువంటి అందరికీ నమస్కారం. ఈరోజు మామూలుగా మేము రెండవ శుక్రవారం, నాలుగవ శుక్రవారం సినిమాల్ని షార్ట్ ఫిల్మ్స్ వేస్తుంటాము. ఇది ఒక ప్రత్యేక ఈవెంట్గా భావించి ఈరోజు ఈ సినిమాని ప్రదర్శించాం. దీన్ని చూడడానికి ఇంతమంది రావటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. చాలా చక్కటి మెసేజ్, అవసరమైనటువంటి మెసేజ్ కూడా. నిరుద్యోగులు నాకు మా దగ్గర ఒక స్టడీ రూమ్ పెడతాం మేము. బయట చాలా ఛార్జ్ చేస్తారు స్టడీ చేసుకోవడానికి. ఒక టేబుల్ ప్రొవైడ్ చేసి, ఒక కుర్చీ ప్రొవైడ్ చేసి, అటువంటిది ఏమి లేకుండా ఇక్కడ స్టడీ రూమ్ పెట్టారు. ఆ గవర్నమెంట్ ఎగ్జామ్స్ పెట్టాడు, ఈ పిల్లలు చదువుతూనే ఉంటారు. పది పన్నెండేళ్ళు అయింది చదువుతున్నారు. గవర్నమెంట్ ఎగ్జామ్ పెట్టారు, వీళ్ళు వీళ్ళకి ఉద్యోగాలు రావు.
వీళ్ళు ఎందుకు ఇట్లా చదువుతున్నారు, ఏదో పని చేసుకోవచ్చు కదా అంటే అది వాళ్ళకి ఏంటో అర్థం కాదో ఏమవుతుందో. తల్లిదండ్రులు పంపిన డబ్బులతో వచ్చేవాళ్ళు నిజానికి కూడా పేదవాళ్ళే, కానీ ఇట్లా ఉంటారు. వాళ్ళు ఎవరైనా ఈ సినిమాకి వస్తే బాగుండేది అనిపించింది. ఎందుకోసం ఇక్కడ పది పన్నెండేళ్ళు ఉండి చదవడం, ఏదో పని చేయాలి కదా, పని చేసి బ్రతకాలి కదా. అటువంటి చాలా ఉత్తమమైనటువంటి సందేశం ఇచ్చేటువంటి సినిమాను మీరు రాశారండి. సరే, మీరు చేలో పువ్వు కదా, అటువంటి సినిమాను ఇక్కడ భీమ్ గారు రాశారు. చాలా మంచి సినిమా, మంచి మెసేజ్ ఇచ్చినటువంటి సినిమా. అది ప్రదర్శించడం కూడా మాకు ఒక గర్వకారణంగా భావిస్తాను. సో ఈ కార్యక్రమంలో ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. నా విజ్ఞప్తి ఏంటంటే, మేము ఏఎస్ రావు ఫిలిం ఒకటి ఆ ఈసీఎల్ రిటైర్డ్ ఎంప్లాయీస్ చందాలు వేసుకొని విరాళాలు ఇచ్చి ఆ సినిమాకు రెడీ అయితే మా టీము ఆ సినిమాను బీడిఎల్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని రావు గారు డైరెక్ట్ చేసి ఆ సినిమాను తీశారు. దాని ప్రోమో కూడా మీరు చూశారు, యూట్యూబ్ లో కూడా అందుబాటులో ఉంది, అది చూడండి. తప్పనిసరిగా ఏఎస్ రావు చేసిన కృషి ఏమిటి అనేటువంటిది అర్థమవుతుంది. అదేవిధంగా మరో ప్రాజెక్ట్ కూడా ఇప్పుడే పైప్ లైన్ లోకి వెళ్ళింది. అది దాని గురించి నేను ఇప్పుడు చెప్పడం బాగుండదు. అది త్వరలోనే దాని అవుట్పుట్ కూడా వచ్చిన తర్వాత దాన్ని కూడా ప్రదర్శిస్తుంది. అట్లా ప్రముఖులైనటువంటి వాళ్ళ బయోపిక్ లాగా, డాక్యుమెంటరీస్ లాగా తీయాలనేటువంటిది మా ప్రయత్నము. అటువంటి వాళ్ళు ఇదివరకు ఏమైనా సినిమాలు తీసుంటే వాటిని మీరు పంపవచ్చు, వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శిస్తాము. అదేవిధంగా మేము ప్రతి రెండవ శుక్రవారం, నాలుగవ శుక్రవారం ప్రదర్శన ఉంటుంది కనుక ఆ ప్రదర్శన కూడా మీరందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుతూ ముగిస్తాను. ధన్యవాదాలు.
ప్రముఖ సినీ నటులు, రచయిత, దర్శకులు శ్రీ రామ్ రావిపల్లి గారిని రామ్ రావిపల్లి గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక అలంకరించిన పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. నేను ఒక నటుడిగా, రచయితగా, దర్శకుడిగా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా నాకు షార్ట్ ఫిల్మ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అల్పాక్షరాలతో అనంతార్థాన్ని కురిపించేదే కవిత్వం ఆయన అన్నాడు ఒక మహానుభావుడు. అలాగే తక్కువ సమయంలో ఎక్కువ భావాన్ని మన హృదయంలో పంపి హృదయంలో పంపించేటటువంటి ప్రక్రియ షార్ట్ ఫిల్మ్.
నిజంగా ఈ షార్ట్ ఫిల్మ్ కి నన్ను ఆహ్వానించింది మన దాశరథి ఫిల్మ్ సొసైటీ వారు, ముఖ్యంగా మా మిత్రులు సుబ్రాయ శర్మ గారు. చాలా చక్కగా ఉందండి ఈ సినిమా. నిజంగా సినిమా అనే అన్నారు దీన్ని, షార్ట్ ఫిల్మ్ అనకూడదు, అంత చక్కగా తీశారు. విచిత్రం ఏంటంటే ముప్పై సంవత్సరాల క్రితం దీన్ని నేను టీవీలో చూడడం జరిగింది. అది ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ గుర్తొచ్చింది, రిమెంబర్ చేసుకున్నా, అరే అప్పుడు సినిమా అప్పుడు కూడా ఇంత గొప్పగా తీశారా, ఈ రోజు తీసినట్టుగానే ఉంది సినిమా. అది రెండు వేల ఇరవై నాలుగులో తీసిన సినిమాలాగే ఉంది తప్ప నైన్టీన్ నైన్టీ ఫోర్ లో తీసిన సినిమాలా లేదు. అసలు డైలాగ్స్ బ్రిమ్ గారు రాశారంటే నేను ఆశ్చర్యపోతున్నాను. మా గురువు గారు జంజాల్ గారు, నేను జంజాల్ గారి దగ్గర స్క్రిప్ట్ అసిస్టెంట్ గా కొన్ని సినిమాలు నేను చేయడం జరిగింది. వారికి రచయితగా ఇంతవరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో అంత గొప్ప రచయిత లేడు అని అంటారు. ఎందుకంటే ఐదు ఐదు నిమిషాల సీన్ ని కరెక్ట్ గా ఐదు నిమిషాల్లో రాసేస్తారు ఆయన. రాసిన సీన్ ని ఒక్క అక్షరం తగ్గిస్తే అర్థం మారిపోద్ది, ఒక అక్షరం పెంచితే ఇంకో అర్థం వచ్చేది. అంత కరెక్ట్ గా అక్షర దుర్వినియోగాన్ని దూరం చేసుకుంటూ అక్షర సద్వినియోగంతో హృదయాన్ని ఎంతో రంజింపజేసినటువంటి గొప్ప రచయిత జంధ్యాల గారు. ఈ దీనికి కానీ జంధ్యాల గారు రాశారా అనుకున్నాను, అంత గొప్పగా మన బ్రహ్మ గారు కూడా రాశారు. చక్కటి డైలాగ్స్ హృదయంలో వెళ్ళిపోయినాయి. మేము సినిమా చూస్తూనే నేను నా పక్కన కూర్చున్న ఆయన కూడా బా ఈయన రాశారండి అనుకుంటున్నాను మేము ఆటోమేటిక్ గా, అంత బాగా రాశారు. అలాగే సుబ్రహ్మణ్య శర్మ గారు అఫ్ కోర్స్ is a proved artist. ఎంత సెటిల్డ్ గా నటించాడంటే ఆయన ఆ పాత్రలోకి వెళ్ళిపోయాడు. పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఏదో శంకరాభరణంలో స్వామి గారు చేసినట్టు అనిపించింది నాకు ఈ ఆ సినిమా చూస్తే. అంత చక్కగా ఇన్వాల్వ్ అయ్యి చేయడం జరిగింది. అలాగే శంకరం పాత్రలో సత్యనారాయణ గారు చాలా చక్కగా నటించారు. ఆయన గారి కొత్త వేషం, అప్పటికే ఆయన చాలా మంచి మంచి వేషాలు చేసి ఇది వెరైటీ వేషంగా చేశారు ఆయన. అలాగే సుమ అఫ్కోర్స్ ఆవిడ అప్పుడు ఇప్పుడు కూడా అదే చైతన్యం అదే ఉత్సాహంతో ఉంటారు ఆవిడ. వచ్చుంటే బాగుండేది, ఆవిడ కూడా చాలా బాగా చేశారు. మంచి కంటెంట్ కంటెంట్ ని చక్కగా ప్రజెంట్ చేయడంలో రచయిత దర్శకులు చాలా సక్సెస్ఫుల్ గా దీన్ని రూపొందించారని భావిస్తున్నాను. ఈ దాశరథి ఫిల్మ్ సొసైటీ ఉందని తెలుసు కానీ నేను ఎప్పుడు రాలా, ఇది ఫస్ట్ టైం రావడం. ఇంత చక్కటి ఆడిటోరియం ఉంది అని చెప్పి నాకు తెలిసి చాలా ఆనందంగా ఉంది. మాలాంటి వాళ్ళు ముందుకొస్తే ఇక్కడ ఒక మంచి ప్రొజెక్టర్ని, అలాగే లేటెస్ట్ టెక్నాలజీలో ఉన్నటువంటి స్క్రీన్ ని కూడా ఈ సొసైటీకి సమర్పిస్తే ఇంకా మరిన్ని మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ ని చూపించడానికి అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తూ నేను ఇక్కడ నుంచి అలా చేయడానికి ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచిస్తానని నా మిత్రుల్ని మరికొంతమంది ప్రొడ్యూసర్స్ ని డైరెక్టర్స్ ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ సొసైటీకి ఏమైనా సేవ చేయడానికి అవకాశం ఉంటుందేమో ప్రయత్నిస్తానని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో కళాకారుల్ని ధన్యం చేయాలని చెప్పి వినయ్ కుమార్ గారిని ప్రత్యేకంగా అభ్యర్థిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరోసారి వందనాలు అర్పిస్తూ ముగిస్తాను. Thank you one and all. Thank you.
శంకరాభరణానికి ముందు అనుకుంటాను ఇది రాసింది. ఏం ప్రేమ్ గారు, దానికంటే ముందు కదా, ఆ తర్వాతేనా? అచ్చా.
ఇప్పుడు శ్రీమతి వరలక్ష్మి గారిని ఇప్పుడు మన మధ్యలో ఉన్న డాక్టర్ కె గీతామాధవ్ గారు, ఇంతకుముందే వారి పరిచయం శర్మ గారు చెప్పారు, మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. వారు మరిన్ని సందేశాత్మకమైన షార్ట్ ఫిల్మ్స్ తీయాలని, వారు తీసిన కొన్ని ఫిల్మ్స్ మా దగ్గర ఉన్నాయి, అవి త్వరలోనే ప్రదర్శిస్తామని చెబుతూ ఆ నిర్మాణాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
గౌరవనీయులు, పితృతుల్యులు, ఆత్మీయులు, స్నేహశీలి శ్రీ సుబ్బరాయ శర్మ గారికి ముందుగా నమస్కారం. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు శ్రద్ధగా వింటున్న మీ అందరికీ కూడా నమస్సుమాంజలి. గారు నేను ఆ మధ్య కథాకళ కార్యక్రమం ఆన్లైన్లో కలిసాము. వారితో పాటు కథా పఠనాలు నేను కూడా చోటు చేసుకున్న జరిగింది. మీరు గుర్తుపట్టారు లేదో బ్రహ్మ గారు నన్ను? నమస్కారం. మిమ్మల్ని ఇలా సభాముఖంగా చూడడం చాలా సంతోషంగా ఉందండి. మీ అందరూ గొప్ప గొప్ప కళాకారులు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా కళకి అంకితమై అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నటువంటి వారు. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్
తో కూడిన అనుభూతి నా జీవితంలో. అలాంటి పాత్రను సృష్టించిన గొప్ప వ్యక్తి శ్రీ బ్రహ్మ గారు ఇక్కడే ఉన్నారు, రచయిత. ఉత్తమ రచన కూడాను నైన్టీన్ నైన్టీ ఫోర్ లో నంది అవార్డు తీసుకున్నారు ఈ స్క్రిప్ట్ కి.
వాళ్ళిద్దరూ కలిసి కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా నటిస్తున్న నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీకు తెలుసు, జీవితంలో కొన్ని ఒకసారి వస్తాయి. మళ్ళీ సుమగారి పక్కన నటించడం కుదరదని ఆ రోజే తెలుసు నాకు. ఈ చిత్రాన్ని దూరదర్శన్ ద్వారా నిర్మించాలనుకుని మిత్రుడు ద్రోణంరాజు గోపాలకృష్ణ గారు దూరదర్శన్కి సబ్మిట్ చేస్తే వారు నన్ను హీరో పాత్రకి అంగీకరించలేదు, వేరే ఎవరినైనా పెట్టండి అంటే అప్పుడు ద్రోణంరాజు గోపాలకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు, సూర్యనారాయణ గారు లేచి నిలబడండి, నిలబడండి. నిర్మాత రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి స్వస్థలంలో ఇది షూటింగ్ చేశారు. మిత్రుడి కోసం నిలబడడం అంటే అది. సో ఈ కార్యక్రమానికి దర్శకత్వం వహించిన ద్రోణంరాజు గోపాలకృష్ణ గారు దూరదర్శన్ వ్యవస్థలో ఉన్న అతి కొద్ది నిజాయితీ పరులు, ప్రతిభాశాలులో ఒకే ఒక్కడు అని చెప్తే బాధపడతారు, కానీ ఒకే ఒక్కడు. దురదృష్టవశాత్తు ఈ మధ్య ఆయన కాలం చేశారు. వారి కుమార్తె డాక్టర్ డెంటల్ డాక్టర్ సావిత్రి గారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి లేచి నిలబడమా.